హాయ్ నిన్నైతే చాలా ఉత్కంఠభరితమైన మ్యాచ్ అయితే జరిగిందండి ఎస్ఆర్హెచ్గా కేకేఆర్ మధ్యలో ఏదైతే టాస్ కెలిసి బ్యాట్ ఫీల్డింగ్ తీసుకున్న ఎస్ఆర్హెచ్ అయితే స్టార్టింగ్లో మంచిగానే ఆడింది ఎందుకంటే వికెట్లు కూడా త్వరగా పడ్డాయి యాభైకి నాలుగు వికెట్లు పడ్డప్పటికీ ఆ తర్వాత ఇంకా ఏదైతే వరుసగా వికెట్ పడిన తర్వాత రసెలు రెంకు సింగ్ అయితే నిలబడి అయితే మ్యాచ్ని అయితే ముందుకు తీసుకెళ్లారు దాదాపు రెండు వందలు దాటించారండి రసెల్ అయితే విజృంభించాడు ఒక చెప్పాలంటే ఇది రస్సెల్ మ్యాచ్ అనుకోవచ్చు అలానే క్లాస్ని కూడా ఎస్ఆర్ఎస్ క్లాస్ క్లాస్ని కూడా ఆల్మోస్ట్ ఎస్ఆర్హెచ్ ఇంకా ఓడిపోయింది పదిహేను ఓవర్ల వరకు ఎక్కడ కూడా మ్యాచ్లో లేదు ఎస్ఆర్హెచ్ అనుకున్న టైంలో క్లాస్ని విజృంభించి లాస్ట్ నాలుగు ఓవర్లు సిక్స్ల మీద సిక్స్లు కొట్టి దాదాపు అరవై మూడు అరవై మూడు పరుగులైతే అతను చేయడం చూసాం ఎనిమిది సిక్స్లు కొట్టడం చూసాం దానిలో భారీ భారీ సిక్స్లు నుంచొని కొట్టి ఆల్మోస్ట్ మ్యాచ్ని గెలిపించాడు కానీ లాస్ట్ ఓవర్లో తడబడి మ్యాచ్ని అయితే కోల్పోవడం చూసాం ఎస్ఆర్ అయితే కానీ రస్సెల్ ఏదైతే ఇన్నింగ్స్ ఆడో దానివల్లే వాళ్ళకి కేకేఆర్కి అయితే రెండు వందల పరుగులైతే దాటించాడు అతను కూడా ఏడు సిక్స్లతోటి భారీ భారీ సిక్స్ అయితే అతను కొట్టడం చూసాం తొంభై మీటర్ల సిక్స్లు కొట్టడం చూసాం అతను కండలు చూస్తేనే ఎదుటలు భయపడేలాగా ఉన్నాయి ఆ విధంగా అయితే అతను కొట్టడం చూసాం ఇది రస్సెల్ మ్యాచ్ ప్యూరు కానీ క్లాస్ క్లాస్ను క్లాస్ చూపించడం అనుకోవచ్చు ఎందుకంటే రస్సెల్ చాలా హార్డ్గా ముద్దు కొట్టు కొడతాడు కళ్ళు మూసుకొని కొడతాడు కానీ క్లాసులు వచ్చేసి క్లాసిక్ అయితే నుంచొని స్ట్రైట్ అన్లో మంచి మంచి శిక్షలు అయితే కొట్టడం చూసాం ఆ తర్వాత ఏదైతే కేకేఆర్ బ్యాటింగ్ స్టార్ట్ చేసిందో సాల్ట్ అయితే మంచి పార్ట్నర్షిప్ అయితే ఇచ్చారు అతను అతను కూడా ఒక ఫిఫ్టీ భాగస్వామి మంచి ఫిఫ్టీ స్కోర్ అయితే అతను చేయడం చూసాం ఆ తర్వాత దే మళ్ళీ ఫిఫ్టీ దాటింది తప్ప మిగతాలు ఎవరు కూడా పెద్దలో స్కోర్ అయితే చేయలేదు రింకు సింగ్ అయితే కొంచెం రసల్కి అయితే సపోర్ట్గా నించున్నాడు ఇంకపోతే చేజింగ్లో అభిషేక్ శర్మ లేకుంటే మయాంక్ అగర్వాల్ ఇద్దరు కూడా మంచి ఓపెనింగ్ భాగస్వామి అయితే ఇచ్చారు స్టార్టింగ్లో అభిషేక్ శర్మ సైలెంట్గా ఉన్నప్పటికీ మయంకర్ అయితే మయాంక్ అగర్వాల్ అయితే చాలా మంచిగా ఫామ్లో కనిపించాడు మంచిగా ఆడాడు ఆ తర్వాత మయాంక్ ఇటు అవుట్ అయినమంటే అభిషేక్ శర్మ కూడా చాలా ఫామ్లో మంచి కనబరిచి మంచి సిక్స్ అయితే కొట్టడం చేశాం ఆ తర్వాత మిడిల్ ఆర్డర్లో కొంచెం మార్కరం కానీ రాహుల్ త్రిపాఠి పెద్దగా స్కోర్ అయితే చేయలేదు ఆ తర్వాత వచ్చిన క్లాస్ని అయితే నిలబడి కొట్టడం చూసాం అలానే సమ్ తోటి కొంచెం మంచి పార్ట్నర్షిప్ తోటి అయితే మంచిగా అయితే ఆడడం చూసాం ఆ తర్వాత క్లాస్ ఇన్నింగ్స్ లాస్ట్ నాలుగు ఓవర్లో దాదాపు ఎనభై పరుగులు దాకా కొట్టారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అటువైపు కేకేఆర్ కూడా లాస్ట్ నాలుగు ఓవర్లో ఎనభై పరుగుల దాకా కొట్టడం చూసాం అలానే ఎస్ఆర్ఎస్ తరఫున కూడా క్లాస్ని ఉండటంతో అయితే లాస్ట్ నాలుగు ఓవర్లో దాదాపు ఎనభై పరుగులు రావడం చూసాం ఇది క్లాస్ని అంత మంచిగా ఆడినప్పటికైతే విజయం అయితే దక్కలేదు లాస్ట్లో కొంచెం తడబడ్డారు లాస్ట్ ఓవర్లో తడబడ్డారు పదమూడే కొట్టాల్సి ఉంది కానీ ఒక సిక్స్ పడ్డ తర్వాత కూడా ఐదు బాళ్ళకి ఏడు రన్స్ అయితే చేయలేకపోయారు మిగతా బ్యాటర్స్ ఎవరు కూడా ఆ తర్వాత సబాజ్ అవుట్ కావడం కావడం కావచ్చు లేకుంటే అలానే క్లాస్ని వెంటనే అవుట్ కావడం కావచ్చు వరుసగా అయితే వికెట్లు పడ్డాయి ఆ తర్వాత అయితే కోలుకోలేక లాస్ట్ ఓవర్లు అయితే అసలు స్కోర్ రాలేదు జస్ట్ సెవెన్ రన్స్ మాత్రమే వచ్చాయి ఆ తర్వాత రెండు సింగిల్స్ అయితే వచ్చాయి తప్ప నాలుగు పరుగులు అయితే ఎస్ఆర్ఎచ్ ఓడిపోయింది కానీ అయినప్పటికీ మంచి మ్యాచ్ని చూసిన సంతోషం అయితే అందరు కలుగుతుంది థ్రిల్లింగ్ మ్యాచ్ కానీ ఒకటే బాధ ఎస్ఆర్హెచ్ అంత కష్టపడి ఆ ఆర్దక క్లాస్ని తీసుకొచ్చాడు ఆ గెలిపించి పోయి ఉంటే బాగుండేది అతను అవుట్ అవ్వడం వల్లే లాస్ట్లో కమెంట్స్ వచ్చి ఆ ఒక్క బాల్ని టచ్ కూడా చేయలేకపోయాడు ఓడి వెళ్ళిన బాల్ని కనీసం బా బ్యాట్కి కూడా టచ్ కాలేదు ఒక ఫోర్ అని పోయి ఉంటే మ్యాచ్ టై ఉండేది సూపర్ ఓవర్కి వెళ్ళి ఉండేదేమో ఇది ఓవరాల్గా ఒక మంచి మ్యాచ్ని అయితే నేను అయితే ఆస్వాదించాం ఎక్సలెంట్ కనిపించింది చూద్దాం మరి ఇంకా రసవత్వం మ్యాచ్లు చాలా జరుగుతాయి అది తెలిసి ఈ టోర్నమెంట్లు ఇదే బెస్ట్ మ్యాచ్గా నిలబడిపోతుంది ఎందుకంటే రెండు వందల ఎనిమిది టార్గెట్ని ఆల్మోస్ట్ చేంజింగ్ చేసిన పరిస్థితి కనిపించింది కాబట్టి ఎస్ఆర్ఎస్కి ఒక మంచి శుభ సూచకం ఎందుకంటే బౌలింగ్లోనూ బ్యాటింగ్ లాస్ట్లో కొంచెం విఫలమయ్యారు కానీ స్టార్టింగ్ కూడా బౌలింగ్ బాగానే వేశారు వాళ్ళైతే చూడాలి కొన్ని బ్యాటింగ్లో అలాంటి ఇబ్బంది లేదంటే కనిపిస్తుంది ఎందుకంటే ఓపెనర్లు ఇద్దరు మంచిగా ఫామ్లో కనిపించారు అలానే క్లాసిన్ కానీ మార్కరం కానీ తల్ల అందరికీ స్టార్ట్అప్లో వచ్చినాయి ఒక త్రి రాహుల్ రాహుల్ త్రిపటి ఒక్కటే కొంచెం తడపేటట్టు కనిపించారు తప్ప మిగతా అందరూ బ్యాట్స్మెన్స్ కూడా బాగానే ఆడినట్టు తెలిసింది వాళ్ళ వాళ్ళ సబాజ్ ఖాన్ కూడా లాస్ట్లో వచ్చి ఒక సిక్స్ ఒక ఫోర్ తోటి అయితే మంచిగా ఇవ్వడం చూసాం ఓవరాల్గా అయితే ఎస్ఆర్చ్ బాగానే అనిపించింది కానీ గెలిచుంటే బాగుండేది కానీ హోప్స్ లేని మ్యాచ్ అంత రెండు వందల టార్గెట్ ఉన్న తర్వాత ఎవరు గెలవలేరు అనుకున్నారు పదిహేను ఓవర్ల వరకు పదహారు ఓవర్ వరకు అనుకున్నారు కానీ లాస్ట్ లైతే హోప్స్ ఇచ్చి మళ్ళీ నిరాశపరిచారు ఎస్ఆర్హెచ్ టీం టీమ్ అయితే ఇది ఓవరాల్ గా చూద్దాం మళ్ళీ థ్రిల్లింగ్ మ్యాచెస్ ఇంకా చూస్తాం మనం